తెలుగుదనాన్ని లోకమంతా చాటుతూ, మన సాంప్రదాయాన్ని విశ్వమంతా తెలుపుతూ, తెలుగు పండుగల వారసత్వాన్ని నిలబెడుతూ ఇంటింటా జరుపుకోండి మన సంక్రాంతి పండుగ. Y K T V ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గులోని రంగుల్లా చిగురించేను కొత్త ఆశలు, గొబ్బెమ్మల్లో దీపాల్లా వెలిగెను ప్రేమలు, గంగిరెద్దుల గంటల్లో పాడి పంటల కలమోగెను, హరిదాసుల హరినామంతో సంక్రాంతి పరిపూర్ణమయ్యేను. Y K T V ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అంటే సందళ్ళు, ఇంటికి వచ్చెను కొత్త అల్లుళ్ళు, కవ్వించే కొంటె మరదళ్ళు, ఆటలు పాటలు సరదా మాటలు. సంక్రాంతి పండుగ ఇదే తెలుగువారి పెద్ద పండుగ. Y K T V ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చెడు ఆలోచనల్ని, వ్యసనాల్ని భోగి మంటల్లో కాల్చేయండి. మంచిని, ఆత్మీయతను పంచుకోండి. ఆశలను గాలిపటాల్లా ఎగరేస్తూ ఆనందంగా సంక్రాంతి పండుగ జరుపుకోండి. Y K T V ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Y K T V Entertainments ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
Y K T V entertainments ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు.